బా, ఎంత భారంగా ఉంది.
సిగ్గు లేకపోతే సరే, పిల్లకు బదులు పిల్లో అడ్డు పెట్టుకున్నాడు, అది కూడా తీసేయ్.
ఏమిట్రా ఈ పని? అసలు కత్తి ఎందుకు తెచ్చావు? పదును పెడదామని తెచ్చావా?
చూడు బామ్మ, నా బట్టలు ఎలా ముక్కలు ముక్కలుగా చేశాడో.
అదా, ఏం లేదు బామ్మ, రూప కాస్త తమాషా చూపిద్దామని.
ఏంట్రా తమాషా? చీరను చింపడం తమాషానా? నీ బట్టలను కూడా చింపుకున్నావే, నీకేమైనా పిచ్చి పట్టిందా? సరసం అంటే ఇదేనా?
ఏమోనమ్మా, నా మొగుడుతో నేను కూడా 40 ఏళ్ళు కాపురం చేశాను గాని ఇలాంటి పిచ్చి చేష్టలు ఎప్పుడూ చేయలేదు. నా మొగుడు మాటలతోనే నాకు స్వర్గం చూపించేవాడు.
నేను చేతలతో స్వర్గం చూపిద్దామనుకుని
స్వర్గం చూపిస్తాడట స్వర్గం కత్తితో. ఎవరైనా వింటే నీ మొహాన్ని ఉమ్మేస్తారు. మీరు ఇలా కుక్కలా కొట్టుకుంటే ఇక జాక్పాట్ కొట్టినట్టే.
నువ్వు రామ్మా, ఇతని ఎలుగుబంటి బుద్ధి మారేదాకా నా దగ్గర పడుకుందు కాని దా.
ఛీ, ఈ ఛాన్స్ కూడా పాడు చేసావు.
పిల్ల పోయి పిల్లో వచ్చే డామ్ డామ్ డామ్, బామ వచ్చి బామ వేసే డామ్ డామ్ డామ్, అత్త వచ్చి కోటింగ్ ఇచ్చే డామ్ డామ్ డామ్, పిల్ల పోయి పిల్లో వచ్చే డామ్ డామ్ డామ్.
నువ్విచ్చిన సలహాకి దెబ్బ దెబ్బతో రెండు పెట్లు ధన్నమని పడిపోయాయ్యా.
ఆహా,
ఇద్దరు వంట పని ఇంటి పని పోటీ పడి చేసేసుకుంటున్నారు. థియేటర్లు రెండు మూత పడిపోయి గోడౌన్లు అయిపోయానుకో. నా పని ఇప్పుడు లాహిరి లాహిరిలో లాహిరి లాహిరిలో అన్నట్టు తీయగా హాయిగా ఉంది. నువ్విచ్చిన సలహాకి చాలా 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 thanks.
నేనిచ్చిన చిన్న సలహాకి మీరు అంత పెద్దగా పోడక్కర్లేదు సార్. ఏదో ఉడతా భక్తి సేవ.
కానీ నా బాధల్లా ఒక్కటేనయ్యా, ఈ అదృష్టం కొద్ది రోజులే కదా. దీక్ష విరమించేస్తే నా కథ మళ్ళీ మామూలే కదా.
విరమించడం ఎందుకు సార్? మీ గెటప్ని హాయిగా ఒక సంవత్సరం పాటు కంటిన్యూ చేయండి సార్, బేషుగ్గా.
అలా చెయ్యొచ్చంటావా? అమ్మాయ్యా మరి ఇంకే, thank you. మరి మా సతీమణి ఇద్దరు గొడవ పెడితే
మీరెందుకు వాళ్లకు భయపడతారు సార్? గోలీ మారు.
కొడతాను చూడు గోలీ.
మీ ఆవిళ్ళిద్దరు పరమనిష్టగా మీకు సేవలు చేసి చేసి మహాపతివ్రతలు అయిపోతారు సార్. అయ్ బాబాయ్,
స్వామి శరణు, స్వామి శరణు.
స్వామి శరణం.
స్వామి శరణం.
బాగున్నారా?
బాగున్నాను,
మీరు నిజంగా బాగున్నారా?
నిజంగా బాగున్నాను. ఎందుకు నన్ను పట్టుకుంటారు?
మీరెంత బాగున్నారో చూద్దామని.
చూద్దామని.
బతుకోండి స్వామి, బతుకోండి స్వామి, కాపాడు స్వామి, కాపాడు స్వామి. అయ్యో అయ్యో,
అయిపోయాడు ఈ ఆనంద పని అవుట్. స్వామి శరణమయ్యప్ప, స్వామి.
ఏంటమ్మా మమ్మల్ని గోళీలతో కొట్టిస్తావా?
నా దగ్గర గోళీలు ఎక్కడున్నాయి?
ఏమిట్రా పూజలు వ్రతాలు చేయించి మమ్మల్ని మహాపతివ్రతలు చేస్తావా? అంటే నీ కళ్ళకు మేము ఎలా కనిపిస్తున్నాం?
అయ్యో, నేను ఆ ఉద్దేశంతో అనలేదమ్మా.
ఇంకే ఉద్దేశం? మా థియేటర్లు మూసుకుపోయాయి, ఇంకా నీ థియేటర్కే వస్తాం, జాగ్రత్త.
అమ్మో, అంత పని చేయకండి.
ఇదిగో నీకు వారం రోజులు టైం ఇస్తున్నాం. ఈలోగా ఆయన చేత మాల తీయించాలి, లేకపోతే మేము నిన్ను వదలం. చెరుకు గన్ను పిండినట్టు పిండి పిప్పి చేసి వదిలేస్తాం, జాగ్రత్త.
నా పని గోవిందా గోవిందా.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి శరణం.
ఒరే దాసు, నీ కాళ్ళు చేతులు విరిగిపోను, నీకు ఎయిడ్స్ రోగం రాను, నీ భార్య ముండ మొయ్య, నీ బిడ్డలు బెజవాడ స్టేషన్లో అడుక్కు తినా. అయ్యో, నీలాంటి ఆడింగి వెధవని అసలు నమ్మకూడదు. నా గుర్రం జాక్పాటు కొడుతుందని మేపాను, ఇప్పుడు తెలిసింది అది గుర్రం కాదు గాడిదని. అయ్యో, పల్లెటూరు నుంచి పట్నం వచ్చి ఏదో బాగుపడదాం అనుకున్నాను. ఆశగా ఈ నగలన్నీ కొన్నాను, అన్ని వచ్చినట్టే వచ్చి పోయాయి. నగలన్నీ ఇవ్వటానికి అయ్యో నేనేం చేయను తండ్రో భగవంతుడా. అయ్యో ఎన్ని నగలు నాయనా.
నువ్వేం బాధపడకత, నేను త్వరలోనే జాక్పట్ కొడతాను. అంతవరకు ఇలాంటి గిల్టీ నగలతో సర్దుకో.
ఏమిటి గిల్టు నగలా?
అవును, మన పరువు కాపాడుకోవాలంటే అదే మార్గం.
నీ మొహానికి పరువు ఒకటి. పోనీలేరా, ఆ గిల్టు నగలే తీసుకురా, తగిలించుకుంటాను.
ఇది మొన్న వడ్డీ, ఇది నిన్న వడ్డీ, ఇది ఈరోజు వడ్డీది, ఇది రేపు వడ్డీది, ఇది రేపు తర్వాత రేపుది, ఇది రేపు తర్వాత రేపు రేపుది, ఇది రేపు తర్వాత రేపు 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 రేపు.
ఆపోయా నీ రేపు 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 రేపు. నీ రేపు అనే మాటతో నేను రేపు అయ్యేటట్టున్నాను. మొత్తం ఇది 15 రోజుల వడ్డీ, అంతేనా?
అవును సార్.
సరే, ఒకసారి నీ నగలు ఇచ్చావు, ఇప్పుడు మీ అత్త నగలు ఇస్తున్నావు, తర్వాత ఇంట్లో సామాన్లన్నీ ఇచ్చేస్తావు, ఆ తర్వాత ఏమిస్తావు? నీ ప్రాణాలు ఇస్తావు. ఓకే, శ్మశానంలో కలుద్దాం, పదరా.
చెయ్యి తీరా గూట్లే. నన్ను పట్టుకోవటానికి ఎంత ధైర్యంరా నీకు?
నేనేమి పరాయి ఆడదాన్ని పట్టుకోలేదు, నా భార్యనే పట్టుకున్నా.
తాళి కట్టినంత మాత్రాన ఇష్టం లేని భార్యను బలవంతం చేసే హక్కు ఏ భర్తకు లేదురా.
ఏయ్, అది చెప్పడానికి నువ్వెవరే?
నేనెవర్నా? రూపను నీ నుంచి కాపాడటానికి పట్టిన దెయ్యాన్నిరా.
చూడు రూపా, ఈ నాటకాలన్నీ నా దగ్గర సాగవు. నీ గారాలన్నీ ఆ ముసల్దాని దగ్గర చూపించుకో. ఈ రోజు నీ సంగతి తేల్చేస్తా.
నా సంగతి తేల్చుకుంటావా? రా రారా. నేను కౌగిలించుకున్నానంటే నీ ఎముకలు పటపట విరిగిపోతాయి, ఎముకల్లో సున్నం ఉండదు. రారా రారా, మగాడువైతే రారా, దమ్ముంటే రారా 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 రా.
నేను ముందే చెప్దాం అనుకున్నాను. అమ్మాయి.